హలో అండి, నమస్తే అందరికీ. అల్లరి నరేష్కి అతని కుటుంబం, భార్య విరూప మరియు ఆయన ఇవిక అంటే అంత. నటుడు తన కుమార్తెతో ప్రిన్సెస్ గేమ్లు ఆడినా లేదా కలిసి సాంకేతికత గురించి నేర్చుకుంటున్న అమ్మాయి తండ్రిగా ఆనందిస్తాడు. ఒక కొడుకు మాత్రమే హీరో వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తాడు అని ఈ ముందస్తు భావన ఉంది. కానీ నేను అబ్బాయిలు మాత్రమే ఉండే కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి నాకు ఎప్పుడూ కూతురు కావాలి. అయానా నాకు ఆశీర్వాదం. కుమార్తెలు తమ తండ్రులతో అనుబంధంగా ఉన్నారు అనేది నిజం అని నటుడు చెప్పారు. ఈ సందర్భంగా నరేష్ మాట్లాడుతూ, నాకు కోపం వచ్చినప్పుడు నా కూతుర్ని చూసిన క్షణం, నేను స్వయంగా ఆమెను చూసినప్పుడు ఆమె చేసే చిలిపి చిలిపి చేష్టలు చూసి అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ నవ్వుతాను అని చెప్పి చెప్పడం జరిగింది. నరేష్ కూల్ డాడ్ అని అతని ఎనిమిదేళ్ల కుమార్తె మాత్రమే అతన్ని శాంతింప చేయగలదని మరియు అతని ముఖంలో చిరునవ్వు తీసుకురాగలదని వెల్లడించారు. నటుడు ఇలా కూడా పేర్కొనడం జరిగింది. ఏ కారణం చేతనైనా ఆమె తల్లి ఆమెతో కఠినంగా ఉన్నప్పుడు నేను ఆమెకు రక్షకుల్లా ఉంటాను. అలాగే నాకు కోపం వచ్చినప్పుడల్లా, కలత చెందినప్పుడల్లా నేను ఆమెను చూసిన క్షణంలో ప్రతిదీ మాయమైపోతుంది మరియు నా ముఖంలో చిరునవ్వు ఆటోమేటిక్గా వస్తుంది. నా భార్య నేను పోట్లాడుకున్నా నన్ను శాంతపరచడానికి మా కూతుర్ని నా దగ్గరికి తోసేసి, అయానా నన్ను దాదా ఎందుకు అరుస్తున్నావు, మరియు నేను నవ్వుతాను అలా అనేసరికి అని పేర్కొనడం జరిగింది. నరేష్ తన కుమార్తె, తన తండ్రి మరియు దర్శకుడు ఈవీవి సత్యనారాయణ తనలో నాటిన నీతి మరియు విలువలను నిలబెట్టుకుంటానని కోరుకుంటున్నాడు.